Hi friends, ఈరోజు వీడియోలో లివర్ టైప్ వైర్ కనెక్టరు మరియు పుష్ ఫిట్ కనెక్టర్ గురించి తెలుసుకుందాము. ఇవి లివర్ టైప్ వైర్ కనెక్టర్ అంటారు. ఇందులో టూ లివర్స్ ఉంటాయి. అంటే ఇటు సైడ్ ఒక లివరు, ఇటు సైడ్ ఒక లివర్ ఉంటుంది. లివర్ను అప్ చేసి ఇక్కడ వైర్ కనెక్ట్ చేసి డౌన్ చేస్తే వైర్ ఫిట్ అవుతుంది టైట్గా. ఇటు సైడ్ కూడా ఇటు సైడ్ లివర్ను అప్ చేసి ఇక్కడ వైర్ను పైకి అప్ చేసి లివర్ను డౌన్ చేస్తే ఈ వైర్ అనేది ఈ హోల్లో వైర్ అనేది టైట్ అవుతుంది, ఫిట్ అవుతుంది స్ట్రాంగ్గా. ఈ లివర్ను పైకి అప్ చేసిన వెంటనే ఇక్కడ హోల్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ లివర్ను కిందికంటే క్లోజ్ అవుతుంది. ఈ లివర్లు ఈ విధంగా ఉంటాయి. ఈ రెండు లివర్లను మనం జాయిన్ చేసుకోవచ్చు. ఈ లాకు ఈ లాకులు ఉన్నాయి కదా, ఈ లాకులతో మనం విడివిడిగా లేకుండా జాయిన్ చేసుకోవచ్చు. ఈ కనెక్టర్ని పుష్ ఫిట్ కనెక్టర్ అంటారు. ఇది ఇట్లా ప్రెస్ చేస్తే హోల్ అనేది ఓపెన్ అయిపోతుంది. మనం వైర్ పెట్టి కనెక్ట్ చేసి వదిలితే ఫిట్ అయిపోతుంది స్ట్రాంగ్గా. దీనికి ఇటు సైడ్ ఇటు సైడ్ టూ టెర్మినల్స్ ఉంటాయి, విడివిడిగా కనెక్ట్ చేసుకోవచ్చు వైర్లను. ఈ రెండు కనెక్టర్లకి వైర్ కనెక్ట్ చేసి చూపిస్తాను సింపుల్గా. ఇప్పుడు ఈ వైర్ని ఇందులో ఈ హోల్ను సెట్ చేసి ఇంతవరకు మనం ఈ ఇన్సులేషన్ని స్ట్రిప్ చేసుకోవాలి. టెన్ ఎంఎం వరకు స్ట్రిప్ చేసుకోవాలి. ఈ లివర్ను అప్ చేసిన వెంటనే ఇక్కడ అనేది హోల్ ఓపెన్ అయిపోతుంది. ఈ హోల్ ఓపెన్ అయిన హోల్లో వైర్ పెట్టి ఇట్లా ప్రెస్ చేసి కొంచెం టైట్గా ప్రెస్ చేసి ఈ లివర్ని మనం డౌన్ చేయాలి. ఇప్పుడు వైర్ అనేది ఫిట్ అయిపోతుంది. ఈ విధంగా సింపుల్గా ఇట్లా ప్రెస్ చేసి ఈ లివర్ని ఇట్లా అంటే టైట్ అయిపోతుంది. ఈ వైర్ని స్ట్రాంగ్గా లాక్ అవుతుంది. ఈ ఇటు సైడ్ ఒక హోల్డర్ను కనెక్ట్ చేసి చూపిస్తాను. సింపుల్గా ఈ లివర్ని ఇట్లా అప్ పైకి ప్రెస్ చేసి లివర్ని డౌన్ చేయాలి. అప్పుడు స్ట్రాంగ్గా లాక్ అవుతుంది లాక్ అవుతుంది. ఇటు సైడ్ మనం టూ ట్వంటీ వోల్ట్స్ ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు ఈ కనెక్టర్ కూడా సేమ్ సింపుల్గా ఇలా ప్రెస్ చేసి ఇలా ప్రెస్ చేస్తే హోల్ ఓపెన్ అయిపోతుంది. ఈ వైర్ను ఇలా వదిలితే స్ట్రాంగ్గా లాక్ అవుతుంది.
ఈ కనెక్టర్ ద్వారా మూడు వైర్లను కూడా జాయింట్ చేసుకోవచ్చు, కలుపుకోవచ్చు. ఈ కనెక్టర్ కూడా ఇటు సైడ్ కనెక్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా వైర్ ని సింపుల్ గా కనెక్ట్ చేసుకోవచ్చు. ఈ కనెక్టర్ ద్వారా రెండు మూడు వైర్లను కూడా కలుపుకోవచ్చు. ఈ కనెక్టర్ వలన టూల్స్, ఎటువంటి టూల్స్ అవసరం లేదు, అంటే స్క్రూ డ్రైవర్ అవసరం లేకుండా ఈ వైర్లను కనెక్ట్ చేసుకోవచ్చు. ఈ కనెక్టర్లు ఈ కనెక్టర్లను ఎక్కువగా లైట్స్, ఫ్యాన్ సాకెట్లు, House Wiring బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.